ఏ color చీర అనేది అమ్మవారికి కట్టి పూజించాలో అలంకరించాలో full details అనేవి ఈ వీడియోలో చూసిద్దామా. అలాగే మంచి మంచి వీడియోలు అన్నీ వస్తూ ఉంటాయి. వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ లైక్ చేయండి.
దేవి నవరాత్రిలోన అమ్మవారిని తొమ్మిదవ రోజు అక్టోబర్ పదకొండవ తేదీన రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున శ్రీ మహిషార్దుని మర్దిని దేవి అమ్మవారిగా అలంకరించుకుంటారు. ఈ రోజే అయితే vahanamlapuja అనేది జరుపుకుంటారు. ఇంటిలో ఉన్న వస్తువులని మనం వాహన ఇంట్లో ఉన్న వాహనాలని పూజించుకుంటాము. ఈ రోజు అయితే కాళికామాత దేవి కూడా అంటారు. నక్షత్రం అనేది ఉత్తరాషాఢ నక్షత్రం. చీర రంగు ముదురు ఎరుపు లేదా నీలం రంగు చీర. ఈ color శారీ అయితే కట్టుకొని పూజించుకుంటారు. లేదంటే ఒకే color అమ్మవారిని తెచ్చుకొని ఆ రోజు ఆ రోజు అమ్మవారి యొక్క మంత్రాన్ని అయితే పూజించుకొని జరుపుకుంటే పర్వాలేదు. పూలు అయితే ఎరుపు మందారం లేదా కలువ పువ్వులను ఉంటే మనం పూజించుకుంటే చాలా మంచిది. లేదంటే ఏ పువ్వులైనా పర్వాలేదు, మనం పూజించుకోవచ్చు. ముందుగా ఎరుపు మందారం కలువ పువ్వులు ఉంటే చాలా మంచిదండి, ఉంటే పెట్టేసుకోవచ్చు. నైవేద్యం అనేది చక్కెర పొంగలిని నైవేద్యంగా పెట్టేసుకోవాలి. ఆ చక్కెర పొంగలి మనకు రాదు, మనం చేయలేమనుకుంటే పాయసం కానీ మన దగ్గర ఉన్న అటుకులు కానీ దేన్నైనా నైవేద్యంగా సమర్పించుకోవచ్చు, పళ్ళును కానీ దేన్నైనా. దానం అనేది స్వయం పాక దానం ఇస్తే చాలా మంచిదండి ఈరోజు అయితే. mantram మహిషార్దుని మర్దిని దేవి మంత్రాన్ని అష్టోత్తరాన్ని లేదా సూత్రాలను మనం జపించుకొని కుంకుమ అర్చన తమలపాకు పైన మనం జరుపుకోవాలి. ఫలితం అనేది దైవం చేకూర్చి విజయం ప్రాప్తిస్తుంది. మనకనేది ఎంత దేనిలో ఉన్న ధైర్యం అనేది కలిగి మన చేసే పనిలో అయితే విజయం అనేది కలుగుతుంది. అందుకే విజయదశమి అని కూడా ఈరోజు అయితే అంటారు. అందుకే వాహనాన్ని పూజిస్తారు. కుంకుమార్చన అనేది ఏ అమ్మవారిని ఏ రోజు అయితే అమ్మవారిని మనం పూజిస్తామో ఆ అమ్మవారు మంత్రాలు అనేవి జపించుకొని తమలపాకు పైన కుంకుమార్చన అనేది జరుపుకోవాలి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.